Kovvuru పట్టణంలో మదర్ తెరిసా 114వ జయంతి పురస్కరించుకుని కొవ్వూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విజయ విహార్ సెంటర్లో ఉన్న మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మద్దుల సోమరాజు మాట్లాడుతూ మదర్ తెరిసా జీవితం భావితరాలకు ఆదర్శప్రాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకులు మద్దుల సత్యనారాయణ, మన్యం బుల్లిబాబు, మత్తే ప్రసాద్, తుమ్మలపల్లి నాగ రమేష్, గురునాథరావు, వెలిచేటి ప్రసాద్ మరియు తదితర ఆర్యవైశ్య సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మదర్ తెరీసా గారి 114వ జయంతిని పురస్కరించుకుని కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి చేసిన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఆవిడ చేసిన సేవ నిజంగా మామూలుది కాదు. అలాంటి సేవ చేసిన ఆవిడకి మేము ఈ రోజున జరుపుకుంటున్నాం అంటే చాలా అదృష్టంగా భావించినాము. ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాసు.
ఈ రోజున మదర్ తెరేసా గారి 114వ జన్మదినోత్సవాన్ని కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఆర్యవైశ్యుల అభివృద్ధి కృషి చేస్తూ పట్టణంలో పెద్దలు, ప్రముఖులైనటువంటి వారందరూ కూడా పొట్టి శ్రీరాములు గారు, గాంధీ గారి విగ్రహాలతో పాటు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మదర్ తెరేసా విగ్రహం కూడా స్థాపించి ప్రతి సంవత్సరం కూడా జన్మదినోత్సవాన్ని జరుపుకుని మదర్ తెరేసా గారు చేసిన సేవల్ని భావితరాలు గుర్తు పెట్టుకునేలాగా చేయటం అనేది మా ఆర్యవైశ్య సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. మదర్ తెరేసా గారు 1910వ సంవత్సరంలో జన్మించారు. వారు విదేశాల్లో ఎక్కడో పుట్టినప్పటికీ కూడా కలకత్తాలో ఒక స్కూల్ టీచర్ గా వచ్చి అక్కడి పరిస్థితులను బట్టి అక్కడ స్కూల్ టీచర్ గా ఉన్నప్పటికీ కూడా తన వంతుగా చిన్నగా సేవా కార్యక్రమాలు మొదలెట్టి దాన్ని భారీ స్థాయిలో ప్రపంచానికి తెలిసేలాగా కుష్ఠ రోగుల్ని కాపాడటం కానీ, అభాగ్యుల్ని ఆదరించడం కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తనదైన శైలిలో భారతరత్న బిరుదు పొంది అందరికీ కూడా ఆదర్శంగా ఉన్న మహనీయురాలు మదర్ తెరేసా గారు. వారిని స్మరించుకోవటం మా అందరికీ అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య సంఘ పెద్దలు, ప్రముఖులు, విలేకరులు అందరికీ కూడా నమస్కారం. ప్రెస్ వారికి నమస్కారం.